ఇంతకుముందు అనంతపురంలో నా రెవెన్యూ కృష్ణకళా మందిర్లో ప్రోగ్రాం జరిగినప్పుడు రావాలని రాలేకపోయినారు. సార్ కోరిక మేరకు ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు దానవీర శూరకర్ణలో డైలాగులు చెప్పడం జరుగుతుంది.
హయ్యారి భ్రమ, ఇది నా భ్రమ. కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ. భళ సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతురీ ధురుడవగు మయబ్రహ్మ, నీ శిల్ప చాతురి మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వబ్రహ్మకు గాని లేదు, లేదు, లేదు. లేవచ్చును, లేకపోవచ్చును, కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోవట మోపలేని లోపము. విశ్వ విశ్వంభర వినుత శాశ్వత మహేశ్వర్య మహేశ్వరులము కావచ్చును. అఖిల నదీ నది సాగర వారి గర్భోద్భూత అనర్ఘ ముక్తావళి వ్రాతములు మాకుండినా ఉండవచ్చును. సాగర మేఖల సతీ సాగరము ప్రాప్తి సార్వభౌమత్వ పదం అందినా ఉండవచ్చును. కానీ ఇంటి సభాభవనము మాకు లేకపోవడం మోపలేని లోపము. శత్రుకృతాపచారము కంటే శత్రు వైభవము శక్తిమంతుల హృదయములకు దావానల సదృశ్యము. ఇక నేనిందుండరాదు. ఏమి నిరాఘాటపతుడనగు నాకు ఈ కవాట ఘటనమా? పరులెవరూ లేరు కదా, మా భంగపాటును పరికించలేదు కదా. ఇసి ఈ మైసమును మాకు విడిచిపెట్ట గావించుట నిస్సందేహముగా ఆ పాండవ హతకులు మమ్ము అవమానించుటకే. ఏమి సభాభవన గర్భమున సుందర జలచర సంచయ జలాశయమా? అంతయు మాయామోహితముగా ఉన్నదే. ఇది అట్టిదే. పాంచాలి పంచభద్రుక. ఏమే, ఏమేమే నీ ఉన్మత్త విద్య వికటాట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారవములే నా కర్ణపుటములను ప్రయ్యలు చేయుచున్నవే. అహో, క్షీర వారాశి జనిత రాకాసు నాగర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై, నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులకు శత సహోదరులకు అగ్రజుండనై, పరమేశ్వర పాదామృత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యా పారాయణుడైన రాధేయునకు మిత్రుండనై, మానధుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచాలిక పరివృతయై పగులబడిన ఒకటయా? అహో, తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావింపక, సమ్మానింపక, గృహిణీ ధర్మ పరిత్యక్తయై, లజ్జ విముక్తయై, ఆ పంతకి ఎట్ట ఎట్ట ఎలగేలి చేయవలే. అవునులే, ఆ బైసిమాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగని ముందక మగనిని వచ్చర పర్యంతము రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి తేలిచు ఆలి గేలి చేసిన మాత్రమున నేనేల కడకడపడవలే? ఊరకుక్క ఉచిత నిచిత జ్ఞానముతో మోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఆ ఈ లోకము మూయ మూకుడుండనా? అయినను దుర్వేదమును సాగించి యాగమని తెలిసి తెలిసి మేమేల రావలే? వచ్చితిమి పో, దివ్యరత్న ప్రభాసంటునని సర్వత్రా సంక్షోభితమైన ఆ మయసభాభవనము మాకేల విడిది కావలే? అయినది పో, అందున చిత్ర విచిత్ర లావణ్య హరులలో ఈదులాడు దుభుక్షాపేక్ష మాకేల కలగవలే? కలిగినది పో, సజీవ జలచర సంతాన వేతనముల కాలనాళముకు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే? మోపితిమి పో, సకల జలాచర సంతాన వేతనములు కాలనాళముకు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే? మోపితిమి పో, సకల రాజన్న కోటీర కోటి తలక్షిప్త రత్న ప్రభా నీరాజితమగు మా పాద పద్మ మేల అపభ్రంశమందవలే.
Thank you sir.